కాగల కార్యం గంధర్వులు తీర్చారు అన్నది సామెత. కానీ చిత్తూరు జిల్లా చంద్రగిరి పోలీసులకు మాత్రం ఓ కేసులో కారు హెల్ప్ చేసింది. దొంగతనానికి గురైన ఓ కారు ఓ పెండింగ్ కేసుకు పరిష్కార మార్గం చూపించింది. కారు దిద్దిన కాపురం అని అప్పట్లో ఓ సినిమా వచ్చింది. ఇప్పుడు కారు తేల్చిన కేసని పోలీసులు బోర్డు పెట్టుకోవాల్సిన పరిస్థితి.
పోలీసులు కూడా అప్పుడప్పుడు నక్కతోక తొక్కుతూ ఉంటారు. నెలలు ఏళ్ల కొద్దీ పరిష్కారం లేకుండా మగ్గిపోయిన కేసులకు ఓ రోజంటూ వస్తుంది. అనుకోకుండా పోలీసులు ఎలాంటి ప్రయాస పడకుండానే అపరిష్కృతంగా మిగిలిపోయిన కేసుల్లో క్లూ దొరికింది. అది పరిష్కార మార్గం చూపెడుతుంది. Tirupati జిల్లాలో సరిగ్గా ఇదే జరిగింది. ఓ దొంగతనం కేసు అనేక రోజులుగా పెండింగ్లో పడిన మిస్సింగ్ కేసును పరిష్కరించింది. చివరికి అది మర్డర్ కేసుగా మారింది. పది రోజుల క్రితం Tirupati జిల్లా చంద్రగిరి మండలం తొండవాడ విల్లాస్లో ఓ కారు చోరీ అయింది. దాని యజమాని రవీంద్రారెడ్డి చంద్రగిరి పోలీసులు కంప్లైంట్ చేశారు. చోరీ కేసు నమోదు చేసి కారు కోసం వెతికారు పోలీసులు. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం రేబాల గ్రామానికి చెందిన గంధం అప్పారావును పట్టుకున్నారు. అతడితో పాటు కారు చోరీ చేసిన మరో ఇద్దరు పరారీలో ఉన్నారు. అయితే అప్పారావును పోలీసులు ప్రశ్నించగా భయంకర నిజాలు బయటపడ్డాయి. తాము కారు కావాలని దొంగిలించలేదని, తమకివ్వాల్సిన డబ్బులు ఇవ్వకుండా రవీంద్రారెడ్డి ఆలస్యం చేస్తున్నందునే కారు ఎత్తుకెళ్లినట్లుగా పోలీసులకు చెప్పాడు అప్పారావు. రవీంద్రారెడ్డి నీకెందుకు బాకీ పడ్డాడని పోలీసులు ప్రశ్నించగా దానికి అతడు చెప్పిన సమాధానం విని పోలీసులు షాకయ్యారు. అనంతపురం జిల్లాకు చెందిన రవీంద్రారెడ్డి వేరే కులానికి చెందిన జూట్ల జయమ్మను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఇద్దరూ కొంతకాలం సజావుగానే కాపురం చేశారు. వారికో బాబు పుట్టాడు. తల్లిదండ్రులైన తర్వాత భార్యాభర్తల మధ్య మనస్పర్ధలొచ్చాయి. కాపురంలో గొడవలు చెలరేగాయి. దాంతో భార్యా బిడ్డలను వదిలేసి వెళ్లిపోయాడు రవీంద్రారెడ్డి. అలా Tirupati దగ్గరలోని చంద్రగిరికి చేరుకున్నాడు. అక్కడే మరో మహిళను రెండో పెళ్లి చేసుకున్నాడు. Tirupati జిల్లా చంద్రగిరి మండలం తొండవాడ గ్రామానికి మకాం మార్చాడు. తొండవాడ విల్లాస్లోనే రెండో భార్యతో కాపురం పెట్టాడు. పక్కనే ఉన్న బుచ్చినాయుడుపల్లి గ్రామంలో నాటుకోళ్లు, ఆవులు, గొర్రెల ఫామ్ నడిపిస్తున్నాడు రవీంద్రారెడ్డి. భర్త వెళ్లిపోవడంతో ఒంటరైన జయమ్మ భర్త కోసం వెతకని ఊరంటూ లేదు. చాలా చోట్ల వెతికినా ఎక్కడా రవీంద్రారెడ్డి ఆచూకీ దొరకలేదు. Tirupati లో కనిపించాడని తెలిసిన వారు చెప్పడంతో భర్తను వెతుకుతూ Tirupati చేరుకుంది జయమ్మ. రెండు వేల ఇరవై మూడు మే ఇరవై ఐదు రవీంద్రారెడ్డి పూర్తి అడ్రస్ తెలియడంతో బుచ్చినాయుడుపల్లిలోని అతడు నడిపే ఫామ్కు వెళ్లింది జయమ్మ. అక్కడ ఇద్దరు ఎదురుపడ్డారు. గొడవ జరిగింది. తనకెందుకు అన్యాయం చేశావని జయమ్మ నిలదీసింది. ఘర్షణ తీవ్రం కావడంతో జయమ్మను తీవ్రంగా కొట్టాడు రవీంద్రారెడ్డి. దెబ్బలకు తాళలేక ఆమె అక్కడికక్కడే ప్రాణాలు వదిలింది. జయమ్మ చనిపోవడంతో రవీంద్రారెడ్డి షాక్ అయ్యాడు. ఇప్పుడెలా? పోలీసులకు తెలిస్తే తాను జైలుకు వెళ్లడం ఖాయం. అందుకే ఎవరికంటా పడకుండా మృతదేహాన్ని మాయం చెయ్యాలనుకున్నాడు. ఫామ్లో పనిచేసే గంధం అప్పారావుతో పాటు మరో ఇద్దరి సాయం కోరాడు. డబ్బులిస్తానని చెప్పాడు. అందరూ కలిసి మృతదేహాన్ని కారులో వేసుకుని రాజంపేట ప్రాంతానికి వెళ్లారు. అక్కడే మృతదేహాన్ని ఖననం చేశారు. తర్వాత ఆమె విషయం మరిచిపోయి సాధారణంగా బతుకుతున్నాడు రవీంద్రారెడ్డి. మరోవైపు Tirupati వెళ్లొస్తానని చెప్పిన జయమ్మ ఎంతకీ తిరిగి రాకపోవడంతో ఆమె కుటుంబంలో ఆందోళన మొదలైంది. రెండు వేల ఇరవై మూడు జూన్ మూడున అనంతపురం ఫోర్త్ టౌన్ పోలీస్ స్టేషన్లో జయమ్మ సోదరుడు దేవేంద్ర కంప్లైంట్ చేశాడు. అక్కడి పోలీసులు మిస్సింగ్ కేసు నమోదు చేశారు. అయితే పోలీసులు కేసును సీరియస్గా తీసుకోలేదేమో, అది మరుగున పడిపోయింది. జయమ్మ మిస్సింగ్ మిస్టరీగా మారింది. నెలలు గడుస్తున్నా ఆమె గురించి ఎవ్వరికీ ఎలాంటి సమాచారం లేదు.
డబ్బులిస్తానని అప్పారావు బ్యాచ్కు హామీ ఇచ్చిన రవీంద్రారెడ్డి ఆ విషయమే మర్చిపోయాడు. దాంతో అతడి కారు నా బ్యాచ్ ఎత్తుకెళ్లిపోయింది. కారు చోరీ కావడంతో రవీంద్రారెడ్డి కేసు పెట్టాడు. అతడు చేసిన మిస్టేక్ అదేనేమో. కేసు పెట్టడం వల్ల కారు చోరీ చేసిన గంధం అప్పారావును పట్టుకున్న పోలీసులు తమదైన స్టైల్లో కూపీలాగితే జయమ్మ హత్య, శవాన్ని మాయం చేయడం ఇలా గుట్టంతా బయటపడింది. దాంతో రవీంద్రారెడ్డిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. జయమ్మను తానే చంపినట్లుగా పోలీసుల ముందు ఒప్పుకున్నాడు రవీంద్రారెడ్డి. డబ్బుల కోసం వెంటపడేదని గట్టిగా కొట్టేసరికి చనిపోయిందని చెప్పాడు. మృతదేహాన్ని ఎక్కడ ఖననం చేశావు అని పోలీసులు అడిగితే మాత్రం తెలియదు, గుర్తులేదు, మర్చిపోయాను అంటూ కబుర్లు చెప్పాడు. జయమ్మ మృతదేహం విషయంలో పోలీసులను ముప్పు తిప్పలు పెట్టాడు రవీంద్రారెడ్డి. పోలీసులు అతన్ని రాజంపేట ప్రాంతానికి తీసుకెళ్లినప్పటికి కూడా తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా అంటూ మూడు ముక్కల సమాధానం చెప్పాడు రవీంద్రారెడ్డి. దీంతో తల పట్టుకోవడం పోలీసుల వంతైంది. అయితే ఇతర సాక్షుల సహకారంతో ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి ఎట్టకేలకు జయమ్మ మృతదేహం ఖననం చేసిన ప్రాంతాన్ని పోలీసులు గుర్తించగలిగారు. ఇప్పుడు మృతదేహాన్ని వెతికి తీసి పోస్టుమార్టం చేయించేందుకు పోలీసులు ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ కేసులో మరో ఇద్దరు నిందితులు పరారీలో ఉండగా వారిని పట్టుకుంటామని పోలీసులు చెబుతున్నారు.